హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చేసే వంట సేమ్ దుంప కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. రండి, ఇదివరకు మన పెద్దనాటి వాళ్ళు చేసేవారు కదండి, ఇప్పుడు నా స్టైల్లో నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. రండి చేసేద్దాం. హాయ్ అండి, ఏంటి సిలకడ దుంపలు అనుకుంటారేమో పొరపాటుగా, ఈ సిలకడ దుంపలు కాదండి. ఇదివరకు మన పెద్దల నాటికాడి నుంచి వండుకుంటున్నారు కదండి, సేమ్ దుంపలు అంటారండి వీటిని. చూడండి ఫ్రెండ్స్, ఈ శుభ్రంగా కడిగేసి కొంచెం ఉప్పు వేసండి ఉడకపెట్టాలి. ఇదిగోండి, మార్కెట్ నుంచి అయితే తెప్పించానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి దుంపలు, సేమ్ దుంపలు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు పేస్ట్ అయితే పట్టేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి సేమ్ దుంపలు చూడండి, బాగు చేసేసి ఉడకబెట్టి తొక్క నీట్గా తీసేలా పెట్టానండి. శుభ్రంగా కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. వాటర్ పోసి నానబెడతానండి.
మెత్తగా జీలకర్ర అయితే నలిగిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఎల్లుల్లిపాయలు వేసేద్దామండి.
తగినంత సాల్ట్ అండి, సరిపడగా కారం, చింతపండు పులుసు అయితే పోసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, దుంపలు నేనైతే అండి పెద్దగా ఉంచేసాను, లావుగానే కట్ చేశానండి. మీకు కావాలంటే దుంపల్లా కట్ చేసుకుని వండుకోవచ్చండి. మసాలా జీలకర్ర ఉల్లిపాయ అయితే నూరేసాం కదండి, వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర శుభ్రంగా కడిగి పెట్టాను ఫ్రెండ్స్, వేసుకున్నానండి. ఇలా చూపించు. ఉప్పు సరిగ్గా సరిపోయిందో లేదో చూద్దామండి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. సూపర్ ఉందండి, ట్రై చేయండి ఇలాగా.